Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ దీపక్ అసభ్యకరమైన ప్రవర్తనకి బెల్ట్తో బాగా కొడతారు. అందరి ముందు పరిగెత్తించి పరిగెత్తించి మరీ బెల్ట్తో బాగా కొట్టి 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 విజయాంబిక వైపు చూసి ఛీ అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. దీపక్ విజయాంబిక దగ్గరికి రాజు రూప వచ్చి, ఇదంతా చేసింది మేమే, ఎందుకంటే మీలో మార్పు రావాలి, మా అమ్మ నిర్దోషిగా ఈ ఇంటికి రావడం మీరు కళ్ళతో చూడాలి, అది నేను వేసిన ప్లాన్ అని చెప్పి రాజు రూపలు గట్టిగా వార్నింగ్ ఇస్తారు దీపక్ విజయాంబికలకి. దీపక్ విజయాంబిక మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. మమ్మీ, ముందు మనవి రాజు రూపల్ని పైకి పంపించేయాలి మమ్మీ అని అంటాడు దీపక్. రే దీపక్, సూర్యప్రతాప్ తమ్ముడు రాజైతే వీళ్ళు మంత్రులు సైనికుల్లాంటి వాళ్ళరా. ముందు రాజుకి చెక్ పెట్టాలంటే మనం చుట్టుపక్కల ఉన్న సైనికులని ఒక్కొక్కరిగా పైకి పంపించాలి, అప్పుడే రాజుకి చెక్ పెట్టగలం. ఇప్పుడు మనం చెయ్యాల్సింది రాజు రూపాలని చంపడం కాదు, మనల్ని ఇంతలా అవమానించేలా అందరి ముందు నిన్ను కొట్టేలా చేసిన ఆ రాధికకి స్పాట్ పెట్టి దాన్ని పైకి పంపిద్దామని చెప్పి ఇంకా అలా దీపక్ విజయాంబిక ఆలోచించుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాజు రూప వాళ్ళ రూమ్లోకి వచ్చి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అమ్మాయి గారు, ఇవాళ దీపక్ ఎక్స్ప్రెషన్ చూస్తే నాకు చాలా నవ్వొచ్చింది, వాళ్ళకి ఇలాగే బుద్ధి చెప్పాలనిపించింది అని అంటాడు రాజు. రాజు, ఇంకొక్కటే ఒకే ఒక్క సమస్య, అమ్మాయి ఇంటికి శాశ్వతంగా వచ్చేస్తే ఇంకా మన సమస్యలన్నీ తీరిపోయినట్టే రాజు అని అంటుంది రూపా. అవునమ్మాయి గారు, కానీ బంటి గురించి తలుచుకుంటుంటేనే బాధగా ఉంది. పాపం వాడు తిన్నాడో లేదో, ఒకసారి మనం వీడియో కాల్ చేద్దామా అమ్మాయి గారు అని అడుగుతాడు రాజు. నేను నిన్ను అదే అడుగుదాం అనుకుంటున్నాను రాజు, బంటిని చూసి చాలా రోజులైంది, ఒకసారి వీడియో కాల్ చేయని అడుగుతుంది పాపం రూపా. ఇంకా అలా బంటి అయితే వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. హాయ్ అమ్మా, హాయ్ నాన్న అని చెప్తూ ఉంటాడు. బంటి ఎలా ఉన్నావు నాన్న, టైంకి భోజనం చేస్తున్నావా అని పాపం ప్రేమగా అడుగుతుంది రూపా. నేను ఇక్కడ బాగానే ఉంటున్నాను అమ్మా, ఇక్కడ నన్ను నాన్నమ్మ తాతయ్య హ్యాపీగా చూసుకుంటున్నారు. ఇంకా కొన్ని రోజులే అంట కదా, తర్వాత నన్ను నువ్వు నాన్న వచ్చి తాతయ్య దగ్గరికి తీసుకువెళ్తారంట కదా, ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నా అని అంటారు బంటి. పాపం బంటి మాటలకి ఎమోషనల్ అవుతుంది రూపా. తప్పకుండా ఆ రోజు తప్పకుండా వస్తుంది బంటి, త్వరలోనే రాబోతుంది. నువ్వు మాత్రం చదువుపై దృష్టి పెట్టాలి సరేనా అని పాపం జాగ్రత్త చెప్తూ ఉంటుంది రూపా. అలాగే అమ్మా తప్పకుండా అని చెప్పి ఇంకా వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటే ఇంకా అలా పాపం హ్యాపీగా ఫీల్ అవుతాడు బంటి. అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు చాలా తృప్తిగా ఉంది రాజు, చాలా రోజుల తర్వాత బంటితో మాట్లాడాను, ఇవాళ నాకు హాయిగా నిద్రపడుతుంది అని అంటుంది రూపా. ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక రోడ్డుపై కారులో వెళ్తూ ఉంటారు. రౌడీలు రాధికని వెంబడిస్తూ ఉంటారు. రాధిక రాజు రూపకి కాల్ చేసి నన్ను ఎవరో వెంబడిస్తున్నారని చెప్పి చెప్తుంది. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు రాధిక అని షాక్లో అడుగుతారు పాపం రాజు రూప. నేను ఈ ఏరియాలో ఉన్నానని ఏరియా పేరు చెప్పగానే ఇంకా రాజు రూప హుటాహుటిన బయలుదేరుతారు. ఇటువైపు కరెక్ట్గా దీపక్ అండ్ విజయాంబిక రాధిక దగ్గరికి వస్తారు. వచ్చి, ఏంటి రాధిక, మా నుండి తప్పించుకొని పారిపోదాం అనుకుంటున్నావా? నువ్వు మాకు గుణపాఠం చెప్పావు కదా, అందుకే మేము నీకు గుణపాఠం చెప్పాలనుకుంటున్నాం అని గట్టిగా విజయాంబిక అయితే పట్టుకుంటుంది రాధికని. ఇంకా వెంటనే దీపక్ ఒక కత్తి తీసుకొని రాధికని పొడిచేస్తాడు. పాపం కరెక్ట్గా రాధికని వాళ్ళు పొడిచి వెళ్ళిపోయేలోపు రాజు అండ్ రూప ఇద్దరు పరిగెత్తుకుంటూ రాధిక దగ్గరికి వస్తారు. మీకు సహాయం చేసినందుకు నన్ను వాళ్ళు చంపేశారు, మీరు ప్రశాంతంగా ఉండండి అని కన్ను మూస్తుంది రాధిక. అదంతా దొంగచాటుగా చూసి దీపక్ అండ్ విజయాంబిక సంతోషంగా ఫీల్ అవుతారు. మమ్మీ మనం సాధించాం మమ్మీ, సూపర్ మమ్మీ సూపర్ అని చెప్పి ఇద్దరు ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అదే టైంకి ఇదంతా కల అన్నమాట. దీపక్ అండ్ విజయాంబిక రాధికని చంపేసినట్టు, ఆ నింద రూపారాజుపై నెట్టేసినట్టు మొత్తం కలగంటూ ఉంటారు. మమ్మీ మనం సాధించాం సాధించాం అని కలవరిస్తూ ఉంటాడు దీపక్. ఇంకా మందారం దీపక్ మొహంపై బకెట్ నిండా వాటర్ తీసుకొచ్చి కొడుతుంది. హేయ్, ఎవరు ఎవరు, ఏంటి మందారం ఏం చేస్తున్నావు అని అడుగుతారు. బాబు మీరే కదా సాధించాం సాధించామని బాగా ఆనందపడుతున్నారు, అందుకే మీ కలలపై నీళ్లు చల్లుదామని ఇదిగో వాటర్ తీసుకొచ్చాను అని అంటుంది మందారం. అంటే ఇప్పటి వరకు నాకొచ్చింది కల అని అంటాడు దీపక్. ఏమైందిరా దీపక్, మంచి కల వచ్చిందా ఏంటి అని అడుగుతుంది విజయాంబిక. అయ్యో మమ్మీ, ఛా, కల ఎంత బాగుందో, ఈ మందారం వచ్చి మొత్తం చెడగొట్టింది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు దీపక్. కల్లోనే కాదు, నిజంగా కూడా మీరెవరికైనా ప్రమాదం తలపెట్టాలనుకుంటే నేను ఊరుకునేదే లేదు అని మనసులో అనుకుంటూ మందారం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజు రూప రెడీ అయ్యి సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. సూర్యప్రతాప్ మినిస్టర్స్తో మాట్లాడుతూ ఉంటారు. రూపా రామ్మ, రూపా, ఇదిగో మినిస్టర్స్ అందరూ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఎన్నికల్లో ఎమ్మెల్సీగా నిన్ను రికమెండ్ చేయమని చెప్తున్నారమ్మా రూపా అని అంటారు సూర్యప్రతాప్. నాన్న, నాకేం తెలుసు నాన్న, ఎమ్మెల్సీగా నేనేం చేయగలను అని అంటుంది రూపా. అమ్మ రూపా, నువ్వు ఎమ్మెల్సీగా ఉంటే మంత్రి అవ్వచ్చమ్మా, నువ్వు మంత్రి అయితే మన రాష్ట్రం బాగుపడుతుంది అని అంటారు మినిస్టర్స్. సార్, మీరు పెద్దవారు, మీ మాట కాదంటున్నందుకు నన్ను తప్పుగా అనుకోకండి. నాకు రాజకీయాల్లో ఎలాంటి అనుభవం లేదు. మీరు ఒకవేళ మంత్రి పదవి అంతగా ఇవ్వాలి అనుకుంటే మా అమ్మ విరూపాక్షికి ఇవ్వండి. ఆవిడ అందరికీ సరైన న్యాయం చేస్తారు. ఎలాంటి అనుభవం లేని నాకు ఇవ్వడం కంటే ప్రజల సమస్యని తెలుసుకొని ప్రజల కోసం పోరాడే మా అమ్మకి ఇవ్వండి అని చెప్పి రూప చెప్తుంది. ఇంక పాపం సూర్యప్రతాప్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అవును సార్, మీరు కొత్తగా ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి ఖచ్చితంగా విరూపాక్షి అమ్మగారు మన పార్టీని గెలిపించారు కాబట్టి ఆవిడకి మంత్రి పదవిని ఇవ్వాలి అని అంటారు మినిస్టర్స్ అందరూ. ఇంకా ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. అయితే మహిళా సంరక్షణ శాఖ మంత్రిగా విరూపాక్షిని నేను ప్రపోజ్ చేస్తున్నాను అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా రాజు, రూప అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మహిళా సంరక్షణ కాబట్టి పాపం హ్యాపీగా విరూపాక్షి కూడా ఇంటికి రీచ్ అవుతుంది. విరూపాక్షిని చూస్తారు సూర్యప్రతాప్. సూర్య, నన్ను ఇంటికి పిలిపించారు అని అడుగుతారు. అమ్మా, మీకు ముఖ్యమంత్రి గారు హోంశాఖ ఇచ్చారు, నిజంగా మీరు చాలా అదృష్టవంతులని చెప్పి ఇంకా చెప్తూ ఉంటారు. నేను నిజంగా అదృష్టవంతురాలనైతే సూర్య నన్ను నమ్మేవాడు. సూర్యకి నేను 25 ఏళ్ళు దూరం అయ్యేదాన్నే కాదు. నా జీవితంలో అదృష్టం ఎక్కడుంది అని పాపం మనసులో అనుకుంటుంది విరూపాక్షి. అమ్మా, కంగ్రాచులేషన్స్ అని చెప్తుంది రూపా. చూడమ్మా రూపా, అందరికీ చెప్తున్నాను వినండి, నాకు ఇలాంటి పదవులపై ఎలాంటి ఆశ లేదు అని అంటారు విరూపాక్షి. చూడండి మేడం, ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు గెలిచి మెజారిటీతో మా పార్టీని నిలబెట్టారు, మా పార్టీకి పేరును తీసుకొచ్చారు. అలాంటి మీకు హోంశాఖ లైక్ మంత్రి శాఖ ఇవ్వకపోతే జనాలు ఊరుకోరు, కాబట్టి మీరు ఖచ్చితంగా మంత్రిగా ఉండాల్సిందే అని చెప్పి ఇంకందరూ చెప్తారు. హ్యాపీగా ఇంకా మంత్రిగా ఫిక్స్ చేస్తారనమాట విరూపాక్షిని. సార్, ఇంకొక వారం రోజుల్లో ప్రమాణ స్వీకారం ఉంది, మంత్రులందరినీ మేము సిద్ధం చేసుకుంటామని చెప్పి అక్కడి నుండి ఇంకా మినిస్టర్స్ అయితే కార్యకర్తలు అయితే వెళ్ళిపోతారు. ఇంకా విరూపాక్షి కూడా పాపం సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటుంది. రూపా, రేపు పంతులు గారు చెప్పినట్టు రెండవ యాగం ఇంట్లోనే జరిపించాలి అన్నారు. కాబట్టి మీ అమ్మని రేపు ఇంటికి రమ్మని చెప్పు అని అంటారు సూర్యప్రతాప్. ఖచ్చితంగా వస్తాను సూర్య అని చెప్పి పాపం విరూపాక్షి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా దీపక్ దొంగతనంగా కిచెన్లోకి వచ్చి, 2 రోజుల నుండి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదు, ఇదిగో ఈ యాపిల్ తింటాను అని యాపిల్ తినేలోపు అది ప్లాస్టిక్ యాపిల్ అయిపోతుంది. ఛా, ఏంటి నా దరిద్రం ఇలా తగలబడింది, కనీసం యాపిల్ తిందామన్నా ఇది ప్లాస్టిక్ యాపిలా, ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అసలు అని చెప్పి ఇంకా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట దీపక్. ఇంకా అలా దీపక్ వైపు చూస్తూ జాలిపడుతూ ఉంటుంది విజయాంబిక. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ అండ్ విరూపాక్షి కలిసి హ్యాపీగా రెండవ యాగాన్ని పాపం రూప సంరక్షణ కోసం తనకి ఎలాంటి చెడు జరగకుండా ఉండడానికి హ్యాపీగా యాగాన్ని జరిపిస్తారు. ఆ యాగంలో పార్టిసిపేట్ చేస్తారు సూర్యప్రతాప్ అండ్ విరూపాక్షి. ఇంకా అందరూ యాగమైపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా దీపక్ కొడుకు దీపు డల్గా ఉంటాడు. రూప దీపు దగ్గరికి వస్తుంది. ఏంటి దీపు డల్గా ఉన్నావేంటి అని అడుగుతుంది. ఏం చేయమంటావు మమ్మీ, సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యి 10 డేస్ అవుతుంది, కానీ ఎవ్వరూ కనీసం నన్ను పట్టించుకోవట్లేదు. మనం లండన్లో ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో హ్యాపీగా టూర్కి వెళ్ళేవాళ్ళం, కానీ ఇక్కడ ఒక పిక్నిక్ కూడా లేదు అని బాధపడుతూ ఉంటాడు దీపు. పోనీ నేను నా బెస్ట్ ఫ్రెండ్ బంటి ఇంటికి వెళ్ళి ఆడుకుందామన్నా సరే నన్ను బయటికి పంపించట్లేదు, అడుగుతుంటే సెక్యూరిటీ అంటున్నారు, మరి నేనేం చేయను మమ్మీ అని బాధపడుతూ ఉంటాడు పాపం దీపు. ఇంకా వెంటనే సూర్యప్రతాప్, దీపు ఇలా రా అని దగ్గరికి పిలిచి, అంటే ఇప్పుడు ఇక్కడ నువ్వు బోర్గా ఫీల్ అవుతున్నావు అనమాట, నాకు అర్థమైంది చంద్ర, రేపు మనం పిక్నిక్కి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేయి. దీపు నీ బెస్ట్ ఫ్రెండ్ అన్నావు కదా ఆ అబ్బాయి బంటి, తనని కూడా రేపు పిక్నిక్కి తీసుకురా సరేనా అని అంటారు Suryapratap. Okay friend, thank you so much అని చెప్పి సూర్యప్రతాప్ని హక్ చేసుకుంటాడు దీపక్ కొడుకు దీపు. రూప బంటి వస్తున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అందరూ పిక్నిక్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. దీపక్ విజయాంబిక మాత్రం, దీపక్ మనకి ఇదే కరెక్ట్ టైం, అందరూ పిక్నిక్లో సరదాలు సంతోషాలు చూస్తూ ఉంటారు, మనం మాత్రం మన పని చేసుకోవాలి, అందరినీ ఒకేసారి లేపేయడానికి ప్రయత్నించాలి దీపక్ అని అంటుంది విజయాంబిక.
మమ్మీ, దానికంటే ముందు మనం బయటికి వెళ్తున్నాం కాబట్టి నేను భోజనం చేయాలి మమ్మీ అని అంటాడు దీపక్. అబ్బా, భోజనం చేద్దులేరా, ఇప్పుడు ఎవరొద్దన్నారు? కానీ వాళ్ళని మాత్రం నిన్ను ఇంతలా కష్టపెడుతున్నా వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టను. ఈ పిక్నిక్లో సూర్యప్రతాప్ ఫ్యామిలీ అంతా పైకి పోవాలి అని విజయాంబిక ఒక ప్లాన్ వేస్తుంది. సూర్యప్రతాప్ ఫ్యామిలీ పిక్నిక్కి బయలుదేరుతారు. అందరూ ఇంకా మంచి గార్డెన్కి వెళ్ళి ఇంకా అన్నీ చేస్తూ ఉంటారు. సుమతి, మందారం ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఇంకా చాప్ చేస్తూ కట్ చేస్తూ వంటలకి సిద్ధమవుతారు. రాజు, రూప హ్యాపీగా ఇంకా ఉయ్యాల్లో స్వింగ్ చేస్తూ హ్యాపీగా ఉంటారు. ఇటువైపు బంటి కూడా రావడంతో రూప పరిగెత్తుకుంటూ బంటి దగ్గరికి వెళ్ళి బంటిని హగ్ చేసుకుంటుంది. నాన్న బంటి, నిన్ను చూసి ఎన్ని రోజులైంది నాన్న, వీడియో కాల్లో చూసినా డైరెక్ట్గా చూసినట్లు ఉండదు కదా అని చెప్పి పాపం బంటి ఫోర్ హెడ్ పై కిస్ చేస్తుంది రూప. అవును, ఇప్పుడు నేను తాతయ్యని తాతయ్య అని పిలవాలా లేకపోతే ఫ్రెండ్ అని పిలవాలా అని అడుగుతుంది పాపం అడుగుతాడు బంటి. నాన్న బంటి, ఇంకొద్ది రోజులే తాతయ్యకి నువ్వు దూరంగా ఉండడం, తర్వాత అందరం ఈ ఇంట్లోనే ఉంటాం. ఇప్పుడు నువ్వు తాతయ్యని తాతయ్య అనే పిలవాలి, వెళ్ళు తాతయ్య ఆశీర్వాదం తీసుకో అని ఇంక పాపం సూర్యప్రతాప్ దగ్గరికి పంపిస్తుంది రూప బంటిని. ఇంకా బంటిని చూడగానే సూర్యప్రతాప్, ఈ బాబు ఆ రోజు గుడిలో కనిపించిన బాబే కదా అని పాపం ప్రేమగా చూస్తూ ఉంటారు సూర్యప్రతాప్. నమస్కారం తాతయ్య అని చెప్పి ఇంకా కాళ్ళకి బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు సూర్యప్రతాప్ బంటి. ఇంకా బంటిని చూస్తూ సూర్యప్రతాప్, నిజంగా లక్షణాలు ఉట్టి పడుతున్నాయి. ఈ బాబుని కన్న తల్లిదండ్రులు ఎవరో కానీ చాలా గొప్పవారు, సంస్కారాన్ని బాగా పెంచారు. బంటి ఎలా చదువుకుంటున్నావు అని అడుగుతారు. తాతయ్య, మా క్లాస్లో నేనే ఫస్ట్ ర్యాంక్ అని చెప్తాడు బంటి. ఇలాగే బాగా చదువుకొని మీ అమ్మా నాన్న పేరు నిలబెట్టాలి, సరేనా? ఇదిగో నా తరపున నీకు ఈ గిఫ్ట్, ఈ పెన్ తీసుకో అని ఇంకా పాపం బంటికి ఒక పెన్ని గిఫ్ట్గా ఇస్తారనమాట సూర్యప్రతాప్. Thank you తాతయ్య, ఈ గిఫ్ట్ని నేను లైఫ్ లాంగ్ నాతో మెమరీగా ఉంచుకుంటాను అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు బంటి. ఇది ఇలా ఉండగా విజయాంబిక ఇదంతా దూరం నుండి చూస్తూ, ఛ, ఏవైతే చూడకూడదు అనుకుంటున్నానో అవే చూడాల్సి వస్తుంది. వీళ్ళని చూస్తూ ఉంటే అందరూ ఖచ్చితంగా దగ్గరైపోయేలా ఉన్నారు. ఆ విరూపాక్షి కూడా సూర్యప్రతాప్తో మాట్లాడడానికే ప్రయత్నిస్తుంది. వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉంటే ఖచ్చితంగా సూర్యప్రతాప్ విరూపాక్షిని ఆ రోజు ఏం జరిగింది అని అడుగుతాడు. అలా అడిగితే ఇంకా నా పని అయిపోయినట్లే. అందుకే రేయ్ దీపక్ ఎక్కడున్నావు అని అడుగుతుంది విజయాంబిక. ఇదిగో మమ్మీ వచ్చేశాను, ఇదిగో నువ్వు చెప్పిన బాంబుని తయారు చేశాను మమ్మీ అని అంటాడు దీపక్. రే దీపక్, ఇదిగో ఆ బాస్కెట్ ఉంది కదా, ఆ బాస్కెట్లో ఈ బాంబుని పెట్టి అక్కడ పెట్టి టైమర్ ఆన్ చేద్దాం. కరెక్ట్గా 10 నిమిషాల తర్వాత ఆ బాంబు అంటుంది. అప్పుడు అందరూ ఒకేసారి పైకి పోతారు అని అంటుంది విజయాంబిక. మమ్మీ మనం దూరంగా దాక్కోవాలి మమ్మీ అని చెప్పి ఇంకా దీపుని పిలిచి, రే నాన్న దీపు ఇట్రా, ఇదిగో ఇది ఫ్రూట్స్ బాస్కెట్, అక్కడ వెళ్ళి పెట్టు అని చెప్పి చెప్తారు. ఇంకా దీపు నిజంగా తీసుకువెళ్ళి పాపం వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ పెట్టేసి వస్తాడు. ఇంకా 10 మినిట్స్ టైమర్ ఆన్ చేసుకొని అలా కరెక్ట్గా 10 మినిట్స్ ఇలా అవ్వగానే ఒక్కసారిగా అది బుష్ అని చెప్పి పేలుతుంది. ఇంకా అలా పేలిన వెంటనే అందరూ ఏమైంది అని చెప్పి వచ్చి చూసేసరికి అది కరెక్ట్గా దీపక్ విజయాంబికల పక్కనే ఉంటుంది. వాళ్ళిద్దరి ఫేస్ నల్లగా అయిపోతుంది. ఒక్కసారిగా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా బంటి, ఏంటి అంబాగారు, ఏంటి అంబా అంటే ఆవు తెల్లగా ఉంటుంది కదా, మీరేంటి దున్నపోతు కలర్లోకి వచ్చేశారు అని అంటాడు బంటి. బంటి తప్పలా అనకూడదు, కొంతమంది పాపం అంతే, వాళ్ళు వేరే వాళ్ళకి హాని చేద్దామనుకుంటే వాళ్ళే నాశనం అయిపోతారు, అందులో వీళ్ళు ఫస్ట్ టైప్ అని అంటుంది రూపా. ఇంకా వెంటనే దీపక్ మొహం విజయాంబిక, విజయాంబిక మొహం దీపక్ ఇద్దరు చూసుకొని, రే దీపక్ ఏంట్రా ఏ ప్లాన్ వేసినా బెడిసి కొడుతుంది, అటువైపు ఏం చేయాలనుకున్నా అన్నీ ఫ్లాప్ అవుతున్నాయి అని చెప్పి ఇంక అనేసరికి, ఏంటి మమ్మల్ని అందరినీ పైకి పంపిద్దాం అనుకున్నారా, ఆ ఫ్రూట్ బాస్కెట్లో మీరు అది తెచ్చారని నాకు బంటి చెప్పాడు, అందుకే అది తిరిగి తిరిగి మీ ఇద్దరి దగ్గరే ఉండేలా చేశా, అది మీ పైన ఎఫెక్ట్ చూపించింది. చూడండి అత్తయ్య, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేస్తే మొన్న బెల్ట్ దెబ్బలే పడ్డాయి, తర్వాత ఏది అవమానకరమో అది జరిగి మీ ఇద్దరిని శాశ్వతంగా రోడ్డు మీద పడిపోయేలా చేస్తాం, జాగ్రత్త అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతారు రాజు రూపా. ఇంకా అలా అది పేలేసరికి నల్లమోహాలు వేసుకొని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.